స్తున్నాములో ఇవి కాసని మీ అందరికి శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను దేవుని వాక్యాన్ని చూసుకుందాం విషయ గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదకొండవ వచనము నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును మరొకసారి చదువుకుందాం నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును దేవుడు మరి కొండచేరిలో ఉన్నటువంటి కొన్ని రాళ్ళు అనుకుంటున్నాయంటండి గోడలు రాళ్ళు అనుకుంటున్నాయంట ఏమని అనుకుంటున్నా అంటే అక్కడ క్వారీలు ఉంటాయి కదా ఆ క్వారీల్లో ఒక మందును పెట్టి మందు మందుని పెట్టి మందు సామాగ్రిని పెట్టి అవి మొత్తాన్ని పేల్చి వేస్తారండి మొదటగా పగలు కొడతారు అవి పగలు కొట్టినప్పుడు అవి అనుకుంటున్నాయి మేము ఇక్కడ వర్షం వస్తుంది ఎండ ఉంటుంది చలి వస్తుంది ఇవన్నీ వచ్చినప్పుడు కూడా మేము ఇక్కడ బయట ఉంటున్నాము మా పరిస్థితులన్నీ ఇలానే ఉంటున్నాయి కానీ మా మేము మేము ఎంతగానో నలిగిపోతున్నాము ఈ ఎండ వేడిమికి తట్టుకోలేక ఈ చలదానానికి తట్టుకోలేక ఈ గాలికి తట్టుకోలేక మేము ఎంతో నశించిపోతున్నాము మా వల్ల కావడం లేదు అయితే ఏం చేస్తారంటే ఇవన్నీ ఎంతగానో బాధపడుతూ ఉన్నాయి కానీ మనుషుడు ఏం చేస్తారంటే అవన్నీ చక్కబెట్టి వాటిని ఒక రాతిగా చేసి ఇంటి దగ్గరికి మొత్తం తీసుకొచ్చి వాటిని చదును చేసి చక్కగా గోడలు కట్టి గోడలు కట్టుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ వాటికి సున్నం కొట్టి ఇంత దాన్ని చక్కబెట్టి మొత్తం ఆ రాటినంతా ఏం చేస్తారంటే అసలు పనికిరానటువంటి రాయిగా ఉన్నటువంటి రాయిని ఒక షేప్ తీసుకొచ్చి అప్పుడు తీసుకొచ్చి దాన్ని ఇల్లుగా ట్టుకుని ఒక గృహాన్ని నిర్మించుకుంటారు అప్పుడు ఆ గుహలు అనుకుంటాయి అయ్యో మేము వర్షానికి ఎండకి వాహనకి చలికి మేము ఎంతగానో తడిచిపోయాము ఎందుకు పనికిరాము ఇటు ఎందుకు ఈ విధంగా ఈ మనుషులు శ్రమ పెడుతున్నారు ఎందుకు ఈ యొక్క గొడ్డల మధ్యలో నలిగిపోతున్నాము ఈ రాళ్ల మధ్యలో నలిగిపోతున్నాము మా జీవితం ఎందుకు మేము చితికిపోతున్నాము మమ్మల్ని ఎవరు ఇక్కడ నుంచి విడిపించలేరా మా పరిస్థితులు ఎందుకు ఇలా అయిపోయినవి ఎంతగానో నలిగిపోయినటువంటి స్థితులు అవి ఎంతగానో రోధిస్తూ ఉంటాయండి వాటిని పగలగొట్టినప్పుడు రాళ్ళు కానీ వాటన్నిటి అయిపోయాక అవి ఒక గృహానికి వచ్చి అవి గోడలో అమర్చబడి కట్టబడి ఒక గృహాన్ని నిర్పించుకొని ఆ మనుషులు అదే గృహంలో ఉండి ఉన్నప్పుడు అవి అనుకుంటాయి ఇంకా నాకు సంబంధించిన వాళ్ళు చాలామంది అడవుల్లో ఉన్నారు నా కొండ ప్రాంతంలో ఉన్నారు వారందరు కూడా ఇదే బాధపడుతున్నారు ఎండకి వాహనకి తడిచిపోయి ఎంతో నలిగిపోయి కుంగిపోయి ఆ పర్వతాల్లో ప్రతి పరిస్థితుల్లో కూడా ఆ రాళ్ళు ఎంతగానో రోధిస్తూ ఉంటాయి కదా మరి నన్ను అయితే చూడు నేను మనుషుడు ఈ విధంగా నన్ను చేసేటప్పుడు నేను ఎంతో బాధపడ్డాను కానీ ఈ మనుషుడు నన్ను తీసుకు మనిషి నన్ను ఇంటికి తీసుకొచ్చి చక్కగా ఒక గృహంలో అమర్చాడు కాబట్టి నాకు ఒక విలువ వచ్చింది అని ఆ రాయి ఎంతో సంతోషించిందండి అలాగే నీ పరిస్థితి ఉదయకాల సమయంలో ఎలా ఉన్నదో మరి నేను ఈ అవమానాలు తట్టుకోలేనండి ఇక ఈ నింతలు నేను తట్టుకోలేను నా వల్ల కాదు ఈ జీవితం నేను తట్టుకోలేనండి నాకే ఎందుకు శ్రమలు వస్తున్నాయి నేనే ఎంతగా నలిగిపోతున్నాను నేను తప్ప అలాగా బాధపడే బాధపడేవాళ్ళు ఈ లోకంలో ఎవరూ లేరేమో నాకే ఇంతటి క్లిష్ట పరిస్థితుల్లో నేను ఉన్నానేమో ఇటువంటి చిక్కుల్లో నేను చిక్కుకొని పోయి ఉన్నానేమని ఎంతో మంది ఇదే కాల్సిన రోధిస్తున్నట్లయితే దేవుడినితో సూటిగా మాట్లాడుతున్నాడు ఆ రాయి కూడా నీలాగే నలిగిపోయింది నీలాగే ఎండనక వాననక తడిచిపోయి ఆ యొక్క ఆ సుత్తులతో వాటిని కొట్టినప్పుడు అవెంతో బాధపడుతూ ఏడుస్తూ అవెంతో క్షీణించినప్పుడు అప్పుడు క్షీ స్థితిలోకి అవి వెళ్ళిపోయినప్పుడు కూడా అవెంతో రోధించినప్పుడు ఆ గోడనే దేవుడు చక్కగా తీసుకొచ్చి ఆ మనిషి ద్వారా దేవుడు ఆ గోడను తీసుకొచ్చి పెట్టుకొని దాన్ని అమర్చినటువంటి గొప్ప దేవుడు మరి నీ జీవితం గురించి దేవుడు ఆలోచించేయుడ నీ పరిస్థితిని గురించి దేవుడు ఆలోచించేయుడ దేవుడు ఖచ్చితంగా నీ పరిస్థితిని గురించి ఆలోచిస్తాడు నువ్వు ఏ శ్రమలో ఉన్నావో ఏ నిందలో ఉన్నావు ఏ ఇబ్బందులు కొనుమోలో నువ్వు ఉన్నావో ఏ పరిస్థితి నిన్ను నీ హృదయ హృదయ విధారక పరిస్థితిలోకి నిన్ను ఏ యొక్క విషయం నిన్ను ఆ స్థితిలోకి తీసుకెళ్ళిందో నేను అందరూ విడిచిపెట్టు ఉండవచ్చు నన్ను ఎవరు పట్టించుకోలేదు నువ్వు బాధపడుతున్నావు దేవుడి ఉదయకాల్సినతో మాట్లాడుతున్నాను నేను నిలాంజనములతో నీ కట్ట కట్టడమును కట్టడం నీ కట్టడ ఇప్పటి వరకు సరిగా లేదేమో నీ కుటుంబం సరిగా లేదేమో నీ హృదయం సరిగా లేదేమో విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధికి వచ్చేవామి ఇదే కాల్సంధ దేవుడు ఏమంటున్నాడు నీలాంచలంతో నిన్ను కడతాడంట నీ కట్టడములు ఆయన చేతిలోకి వెళ్ళిపోయాను అనుకోండి అవి ఆరోగ్యవంతంగా ఉంటాయి ఈ వ్యాధి నన్ను విడిచిపెట్టి పోతేమో ఈ వ్యాధిలోంచి నేను ఎలా విడుదల పొందాలని ఉదయ కాల్సిన బాధపడుతున్నావేమో దేవుని చేతిలోకి నువ్వు వచ్చినట్లయితే నిన్ను దేవుడు చక్క పెట్టగలిగిన దేవుడు నీలాంచలంతో నిన్ను నింపగలిగినటువంటి దేవుడు ఆయన కట్టడు ఆయన కట్టడల కిందకు నువ్వు వచ్చేసావనుకో నువ్వు సురక్షితంగా ఉంటావు ఆయన ఆయన దగ్గరకు నువ్వు వచ్చావు అనుకో నీ పరిస్థితిలో పరిస్థితిని దేవుని దగ్గర పెట్టావు అన్ని చక్క పెట్టి నీకు ఎంతో ప్రశాంతకరమైన జీవితంలో నీకు దేవుడిను నడిపించే దేవుడుగా ఉన్నాడు కాబట్టి దేవుడు అనే దేవుని యొక్క నిరాంజనం కింద నువ్వు కట్టబడే వ్యక్తిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు దేవుడి కొద్ది మాటల నిమిత్తం ఆశ్వించి దీవించును గాక చిన్న ప్రార్థన చేసుకుందామండి స్తోత్రము తండ్రి పరిశుద్ధడానికి వందన తెలియజేసుకు అవును కొండ కొండలాంటి జీవితాన్ని అవును ప్రభ బండ లాంటి పరిస్థితులను నా తండ్రి అవును ప్రహ్వ ఎండనక వాననక నా తండ్రి అవును ప్రహ్వ నా తండ్రి వేదనల్లో నా తండ్రి కృషి పోయినటువంటి వ్యక్తులు కూడా నా తండ్రి ఎంతగానో నలిగిపోయినటువంటి ఆ హృదయాన్ని ఆ బండను జ్ఞాపకం చేసుకున్నటువంటి దేవుడు నా తండ్రి నువ్వు మనిషిని ఇంకా నువ్వు ఎంతగానో ఉన్నతంగా చూసినటువంటి గొప్ప దేవుడు మనుషుల ఏడలో ఒక ప్రణాళిక కలిగినటువంటి దేవుడు మనిషిని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదని నా తండ్రి ఉదయ ఈ వాగ్దానాన్ని వింటున్నటువంటి వారి జీవితంలో వారి హృదయాన్ని తెరవమని వేడుకుంటున్నాను వారి ఆలోచన నా తండ్రి మీరు చూస్తున్నటువంటి దేవుడు ఉన్నది మీ స్తోత్రాలు ప్రభు వారి యొక్క సమస్యకి నా తండ్రి ఇస్తున్న విడుదల బట్టి మీ స్తోత్రాలు నిలాంజలంతో వారిని తృప్తిపరుస్తున్నది మీకు వందనాలు కృప నా తండ్రి వీరి జీవితంలో తోడుగా ఉండును గాక అలాగా ఆశ్రవదించమని దీవించమని మీ సమాధానం కలుగును కలుగునుగా కానీ ప్రార్థిస్తున్నాను ఆశీర్దించి దీవించినందుకు మీ స్తోత్రాలు తెలియచేసుకుంటూ ఏసైనాములో ప్రార్థిస్తున్నాను తండ్రి ద లాడ్